మొంథా తుఫానుతో రైతులకు తీవ్ర నష్టం జరిగిందని మారుటేరు వ్యవసాయ పరిశోధన కేంద్ర డైరెక్టర్ పీఎం సత్యనారాయణ తెలిపారు. గురువారం మండలంలోని చోడవరం గ్రామాల్లో ఇటీవల సంభవించిన తుఫానుకు నేలనంటిన వరి క్షేత్రాలను కోనసీమ వరి పరిశోధన కేంద్రాల సైంటిస్టులతో కలిసి సంయుక్తంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మార్టేరు వరి పరిశోధన కేంద్ర డైరెక్టర్ సత్యనారాయణ స్థానిక రైతులతో మాట్లాడుతూ గోదావరి ప్రాంతంలో అధిక దిగుబడిని సాధించే అవకాశం ఉందని, అయితే వాతావరణ పరిస్థితులు తట్టుకునే వరి పండుగ వంగడాలను తాము అందిస్తున్నామని, గోదావరి కృష్ణా డెల్టాలో సుమారు ఐదు లక్షల యాభై వేల ఎకరాలలో నూతనంగా రూపొందించిన ఎంటీయు పదమూడు పద్దెనిమిది రకాన్ని సాగు చేస్తున్నారని, ఉభయ గోదావరి జిల్లాలో అధికంగా స్వర్ణ రకాల సాగు చేయడం వల్ల ప్రస్తుతం గింజ తోడుకునే దశలో ఉండగా ఈ అకాల వర్షాల వల్ల పంట అంతా నేలమట్టమైందని, సుమారు డెబ్బై ఐదు శాతం నుండి ఎనభై శాతం వరకు నష్టం కలిగిందన్నారు. స్థానిక అధికారులు నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం దృష్టికి వెళ్లడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, వ్యవసాయ శాఖ కమిషనర్ సంయుక్తంగా రైతులకు అధిక ఆదాయం ఇచ్చే సన్న రకాలపై దృష్టి సారించి నూతన వంగడాలు సృష్టించాలని కోరారన్నారు. ఈ ప్రాంతంలో అధిక దిగుబడికి సాధించే అవకాశం ఉందని, ప్రతి రైతు నూతన వంగడాలపై దృష్టి సాధించి వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా సేద్యం చేయాలని అన్నారు.
అలాగే ఉన్నప్పుడు పంట నష్టం చాలా తీవ్రంగా ఉంటుంది. అలాగే ఈ కాలంలో ఏంటంటే ఇక్కడ రైతాంగానికి స్వర్ణ ఒకప్పుడు చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసేవారు. కానీ కాలక్రమేణా స్వర్ణ కొన్ని కా ఈ కాలమాన ప్రకారం వచ్చే తుఫాన్ల వల్ల చేను పడిపోవడంతో స్వర్ణ విస్తీర్ణం కూడా సాగు విస్తీర్ణం గణనీయంగా తగ్గుతుంది. కాబట్టి మీరు చూసినట్టయితే ఇప్పుడు పడిపోకుండా నూట నలభై రోజులు కాలపరిమితి కలిగి దోమ తట్టుకుంటూ ఎండాకు తెగులు తట్టుకుంటూ అలాగే కాండం దృఢంగా ఉండి నిద్రావస్థ కలిగినటువంటి వెరైటీ కావాలి. అలాగే ఆ వెరైటీ మనం మధ్యస్థ సన్నం కలిగి తిండికి కూడా అనుకూలంగా ఉండాలి. అలాగే రైతుకి అలాగే వినియోగదారుడికి ఉపయుక్తంగా ఉండాలి. ముఖ్యంగా ఈ ప్రకృతి వైపరీత్యాలను అధిగమిస్తూ ఈ తుఫాన్ల కన్నా అధిగమిస్తూ చేను పడిపోకుండా కనీసం ముప్పై ముప్పై ఐదు బస్తాలు కనీసం చేతికి ఏదైతే కంటికి కనపడిన పంట చేతికి వచ్చేటువంటి ఆ రకాల యొక్క సాగు గోదావరి జిల్లాలో గణనీయంగా పెరుగుతుంది. ఆ నేపథ్యంలో అనేక కొత్త వెరైటీలు మార్కెట్ పరిశోధన స్థానం నుంచి కానీ ఇతర పరిశోధన స్థానాలు ఇచ్చాం. అందుట్లో భాగంగానే అక్కడ మనం చూస్తున్నటువంటి వెరైటీ ఈ పదమూడు పద్దెనిమిది ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఆలస్యం అయినప్పటికీ నవంబర్ ఇరవైకి చేతికి వచ్చినప్పటికీ వర్షాలన్నీ తగ్గిన తర్వాత పొలాలు ఆరిన తర్వాత కోతకు వచ్చినట్టయితే అప్పుడు రైతు ఏంటంటే ఇప్పుడు మిషన్ కోతతోటి చేసుకుని ఆ విధంగా మిషన్ కోత ద్వారా మరి సకాలంలో తీసుకున్న తర్వాత వెదలు వెదజల్లుకి వెళ్ళినప్పుడు ఆ గడ్డిని కూడా ఆ పొలంలో కలయదున్ని ఆ దాని ద్వారా మనకు దాళవా కూడా లాభం ఉంటుంది అనే ఉద్దేశంతో అలాంటి రకాల సాగు పెరుగుతుంది. ఇది ఒక రకంగా శుభ పరిణామం. కాబట్టి ఇక్కడ రైతాంగానికి కూడా పడిపోని రకాలు ముఖ్యంగా మనకి నవంబర్ పదిహేను తర్వాత కోతకొచ్చే రకాలు వేసుకున్నట్టయితే మనకు రైతుకి ఆదాయం అలాగే సాగు ఖర్చు గణనీయంగా పెరగకుండా కూడా మనం చూసుకున్న వాళ్ళం అవుతాం.
Incoming voice call.
ఇది ఈ స్వర్ణ యొక్క పరిస్థితి ఈరోజు.
దీనికి ఏం చేయాలి? నిలబెట్టి కట్టుకోమంటాం, కానీ కూలీలు దొరకనటువంటి పరిస్థితి అని చెప్తా ఉన్నారు. ఏదైనప్పటికీ కొద్దిమేర పంట మన చేతికి రావాలంటే నిలబడి కట్టుకోవటం, ఈ పొడతెగులు పెరగకుండా మనకి ముఖ్యంగా ఈ పొడతెగులు ముందు మనం కొట్టుకోవడం అనేది చేయాల్సిన తక్షణ కార్యం. నీటిని తీసేయటం, పనల్ని లేపి కట్టుకోవటం, మూడోది పొడతెగులు ఆశించకుండా అది సోక ఆ సోకింది పెరగకుండా చేసుకునేటువంటి చర్యలు అన్నది ఇక్కడ మనం చెప్తాం. అలాగే ఇంకా ఎక్కువగా మొలకొచ్చే పరిస్థితి ఉంటే ఉప్పు ద్రావణం ఐదు శాతం ఉప్పు ద్రావణాన్ని పిచికారీ చేసుకున్నట్టయితే నష్ట నివారణ కొంతవరకు చేసుకోవచ్చు. ఓకేమా? ఇందులో.